నవభారతాన్ని నిర్మించి దేశాభివృద్ధిని కొత్త పుంతలు తొక్కించేందుకు అవసరమైన ఆస్కారాలను పెంచి భారతీయులందరికీ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మార్గనిర్దేశకులుగా నిలిచారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి కితాబునిచ్చారు. ఏలూరు మూడవ డివిజన్ నవాబ్పేటలోని అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత అంబేద్కర్ చిత్రపటానికి, కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సరిపల్లి కిరణ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటిని స్థానికులు ఘనంగా సత్కరించారు. అలాగే హాకీ క్రీడలో రాణిస్తున్న జాలా మౌనికను ఎమ్మెల్యే సన్మానించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసి ఇరవై సంవత్సరాలైన సందర్భంగా జాలా సుమతి, జాలా బాలాజీ ఆధ్వర్యంలో రెండు వందల మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Eluru A M C chairman Mamillapalli Parthasarathy, cluster incharge Amaravati Ashok, telecom advisory board member Lankapalli Manikyalarao, cooption సభ్యురాలు జాలా సుమతి, నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, జాలా బాలాజీ తదితరులు పాల్గొన్నారు. అలాగే స్థానిక వంగాయగూడెం సెంటర్లో జరిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే బడేటి చంటి అక్కడ ఉన్న అంబేద్కర్ కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన ఆయన స్వచ్ఛందంగా రక్తదానానికి ముందుకొచ్చిన దాతలను ప్రత్యేకంగా అభినందించారు. అదేవిధంగా మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాలల ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ దాసరి ఆంజనేయులు, నాయకులు జుంజు మోజెస్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ అలా చేస్తున్నారు, మళ్ళీ అలా చేయమన్నాను, నాకేం తెలుసు, మాకు వచ్చి స్లోగన్స్ స్లోగన్స్ ఇవ్వండి. ఓకే సార్, అమ్మా తీసుకున్న వాళ్ళు పక్కన. Okay sir. Sir okay.
మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా మరి కోడేలు గ్రామం మరి మీ అందరిలో నేను కూడా అందులో భాగస్వామిని ఆనందపడుతున్నాను, సంతోషిస్తున్నాను. మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీ అందరూ కూడా గత ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా సహకరించి మరి ఘన విజయం సాధించి పెట్టారు. మరి అంబేద్కర్ గారి ఆశయాల్ని ఏదైతే మనం ప్రజల్లోకి తీసుకెళ్తామో మన మీ నాయకులందరూ కూడా కల్మషం లేకుండా, విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ ఆశయాల్ని ఎదరికి వల్ల మీరందరూ కూడా ఇవాళ అనేక ఫలాలు అనుభవిస్తున్నారు. మరి అనేక మంది నాయకులు ఉన్నారు. ఆ నాయకులు అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని బడుగు బలహీన వర్గాలైన మిమ్మల్ని ఎదరికి తీసుకెళ్తంలో ప్రతి ఒక్కరు కూడా శక్తి వంచన లేకుండా పనిచేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. అనేక మంది నాయకులు వస్తుంటారు. ఏ పార్టీలో ఉన్నా సరే మీకు అన్యాయం చేసినప్పుడు ఏ పార్టీకి కూడా మీరు మద్దతు ఇవ్వాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరు కూడా మీకు ఏదైతే న్యాయం జరుగుతుందో ఆ నాయకుల్ని మీరు గుర్తించండి, ఆ నాయకులకు సహకరించండి. మీ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎవరైతే కృషి చేస్తున్నారో వాళ్ళ పక్కన మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గౌరవ mla గారు మన మధ్యకు వచ్చి.
మండేజానా?
సార్.
నా ఒకసారి సార్ ఒకసారి.
పైకి ఓకే సార్.